మనం పుట్టిన తేదీ, సమయాన్ని బట్టి మనకు ఒక రాశి నిర్ణయించబడుతుంది. అలా మొత్తం కూడా పన్నెండు రాసులు ఉంటాయి. పుట్టిన ప్రతి ఒక్కరూ కూడా ఈ పన్నెండు రాసుల్లోనే ఉంటారు. మన రాశిని బట్టి మన వ్యక్తిత్వం ఏంటో కూడా తెలుసుకోవచ్చు. కొందరేమో సహజంగా కళాకారుల్లా, కొందరేమో ప్రేమికుల్లా, అయితే కొందరేమో పుట్టినప్పటి నుండి సహజమైన నాయకత్వ లక్షణాలు కలిగి జీవితంలో ఏదైనా సాధించే పట్టుదల కలిగి ఉంటారు. అయితే ఇప్పుడు మనం ఈ వీడియో ద్వారా ఏ రాసుల వారు ఎలాంటి ప్రత్యేకమైన లక్షణాలు కలిగి ఉంటారో తెలుసుకుందాం. అందులో మొదటి రాశి మేషరాశి. రాశుల వారీగా తీసుకుంటే ప్రథమ రాశి మేషరాశి. ఈ రాశిని అగ్నితత్వంతో పోలుస్తారు. బగబగ మండే తత్వంతో ఉండి కోపాన్ని, పౌరుషాన్ని ప్రదర్శించే రాశి మేషరాశి. తోచిన విధంగా ప్రవర్తించడం వంటి లక్షణాలు ఈ రాశి వారి సొంతమని చెప్పవచ్చు. ఈ రాశికి కుజుడు అధిపతి. చరరాశి అయినందువల్ల స్థిరమైన ఆలోచన ఉండదు. చకచకా ఆలోచనలు, నిర్ణయాలు మారిపోతూ ఉంటాయి. ఎప్పటికప్పుడు కొత్త ఆలోచనలు పుట్టుకొస్తాయి. అగ్నితత్వం అయినందున ఆయా ఆలోచనలు వేగంగా రూపాంతరం చెందడం ఈ రాశి వారిలో అత్యంత సహజం. నాయకత్వం వహించాలని తపన, తొందర కూడా ఈ రాశి వారిలో స్పష్టంగా కనిపిస్తాయి. ఇలాంటి గొప్ప లక్షణాల వల్ల మేషరాశి వారు జీవితంలో ఖచ్చితంగా అనుకున్నది సాధిస్తారని చెప్పవచ్చు. ఇక తర్వాత రాశి వృషభ రాశి. వృషభ రాశికి చెందిన పురుషులు దృఢ సంకల్పంతో కార్యాచరణ శక్తి కలిగి ఉంటారు. అనుకున్నది సాధించే వరకు నిద్రపోని మనస్తత్వం కలవారై ఉంటారు. వీరు అందరినీ ప్రేమించే మనస్తత్వం కలిగి ఆనందాన్ని నలుగురికి పంచే హృదయం, అలాగే అందాలను ఆరాధించే తత్వం కలిగి సంగీతాన్ని ఆస్వాదించుతారు. సంగీతం పట్ల కూడా ఈ రాశి వారికి ప్రత్యేకమైన మక్కువ ఉంటుందని చెప్పవచ్చు. తాము ఏ స్థాయిలో ప్రేమిస్తున్నారో అదే స్థాయిలో ఎదుటి వ్యక్తి నుంచి ప్రేమను ఆశించే తత్వం ఈ రాశి వారి సొంతం అని చెప్పవచ్చు. ఈ రాశి పురుషులు సహజంగానే గుణం అలంకారం అని చెప్పవచ్చు. ఈ గుణం వలన వీరు ఫలితాల కోసం ఎంతకాలమైనా ఎదురు చూస్తారు, ఎలాంటి చిక్కులనైనా ఎదుర్కొంటారు. ఇలాంటి ప్రత్యేక లక్షణాలు ఉండడం వలన వృషభ రాశిలో జన్మించిన ప్రతి ఒక్కరూ కూడా జీవితంలో ఎప్పటికైనా సరే అనుకున్నది సాధిస్తారని చెప్పవచ్చు. తరువాత రాశి సింహరాశి. ఈ రాశి వారు క్రమశిక్షణకు, ఆరోగ్యానికి, సమయ పాలనకి అధిక ప్రాధాన్యత ఇస్తారు. ఎంత ఉన్నత స్థితి సాధించినా మరింత పురోగతి సాధించాలన్న తపనతో నిరంతరం కష్టపడుతూ ఉంటారు. అభివృద్ధి సాధించాలన్న తపన సుఖజీవనానికి దూరం చేస్తుందని చెప్పవచ్చు. వ్యక్తిగత ప్రతిష్టకు ప్రాధాన్యత ఇస్తారు. ఆర్థిక విషయాల్లో సమర్థులుగా పేరు గడిస్తారు. వంశ ప్రతిష్ట, కుల గౌరవాలకు ప్రాధాన్యత ఇస్తారు. ఇతరుల కుల, మత వర్గాల పట్ల ఒక ప్రత్యేకమైన అభిప్రాయం కలిగి ఉంటారు తప్ప ఎవ్వరినీ ఎలాంటి మాట అనరు.
చేసిన ధర్మాలకు ప్రచారాలని అస్సలు కోరుకోరు. చాలా సున్నితంగా అలాగే కఠినంగా కనబడే స్వభావం కలవారై ప్రత్యేకమైన ముద్ర ఉంటుంది. అయితే వీరి చేత పని చేయించుకోవాలంటే చాలా కష్టం అని చెప్పవచ్చు. సన్నిహితులు, సేవా వర్గం వీరి చేత కొంత ఆలస్యంగా అయినా సరే పని చేయించుకోగలుగుతారు. అంతే తప్ప వీరిని భయపెట్టి లొంగ తీసుకుని ఏదైనా పని చేయించుకోవడం అనేది మాత్రం దాదాపు అసాధ్యమని చెప్పవచ్చు. నిరంతరం కష్టపడే తత్వం ఉన్న సింహరాశి వారు జీవితంలో మంచి స్థితికి వెళ్తారని చెప్పడంలో ఎలాంటి సందేహము లేదు. మీరు అనేక రకాల సమస్యలతో సతమతమవుతున్నారా? ఆర్థిక పరంగా కానీ, ఉద్యోగ పరంగా కానీ, వివాహం, దాంపత్యం, కుటుంబంలో సమస్యలు, వ్యాపారం, వ్యక్తిగతం, ఎటువంటి సమస్యలతో మీరు ఇబ్బంది పడుతున్నా సరే ఒక్కసారి మమ్మల్ని సంప్రదించండి. ఎలాంటి సమస్యకైనా సరే ఖచ్చితంగా ఖర్చులేని పరిష్కారాలు అందిస్తాం. ఇప్పటి వరకు మీరు ఎంతో మందిని కలిసి విసిగిపోయి ఉన్నట్లయితే ఖచ్చితంగా ఒక్కసారి మమ్మల్ని సంప్రదించండి. మీ సమస్యకు ఖచ్చితంగా ఖర్చులేని ఖచ్చితమైన పరిష్కారాన్ని అందిస్తాం. మీరు ఎంతో మందిని కలిసి ఎంతో డబ్బు ఖర్చు పెట్టి ఏ మాత్రం ఫలితం లేదని బాధపడుతున్నట్లయితే ఒక్కసారి మమ్మల్ని సంప్రదించండి. మీ సమస్యకు ఖచ్చితంగా చక్కటి పరిష్కారాన్ని చూపిస్తాం. మీ పుట్టిన తేదీ, సమయాన్ని ఉపయోగించి జాతక చక్రం వేసి అందులో మీకు అనుకూల గ్రహాలేంటి, అనుకూల కాని గ్రహాలేంటి, ఇప్పుడు మీకు ఏ దశ జరుగుతుంది, అందులో అంతర్దశ ఏంటి, అది మీకు ఎంతవరకు అనుకూలం, మీకు ఏదైనా కాలసర్ప దోషం ఉందా, శని దోషం కానీ, లగ్న దోషం కానీ, కుజ దోషం కానీ ఉందా, అవన్నీ కూడా పూర్తిగా పరిశీలించి అస్సలు సమస్య ఎక్కడ ఉందో దాన్ని కనిపెట్టి దానికి చక్కగా సరిపోయే మంత్రం ఇస్తాం. ఇదంతా కూడా కేవలం ఐదు వందల రూపాయలకు మాత్రమే. ఆ మంత్రం చదువుతున్న కొద్దీ మీ సమస్య ఖచ్చితంగా క్రమక్రమంగా తీరిపోవడం మీరు గమనిస్తారు. ఇది కంప్యూటర్ జ్యోతిష్యం కాదు, స్వయంగా జాతక చక్రం వేసి ఖచ్చితమైన ఫలితాలను మీకు తెలియచేస్తాం. దీనికోసం మీరు చేయవలసిందల్లా ఇక్కడ కనబడే ఐసిఐసిఐ బ్యాంక్ అకౌంట్లో ఫైవ్ హండ్రెడ్ అంటే ఐదు వందల రూపాయలు డిపాజిట్ చేయాలి. డిపాజిట్ చేసిన తర్వాత మీరు బ్యాంక్లో వేస్తే ఆ స్లిప్ను ఫోటో తీసి కానీ, లేదా ఆన్లైన్ ద్వారా కానీ, ఫోన్ ద్వారా వేస్తే స్క్రీన్ షాట్ తీసి కానీ ఇక్కడ కనపడే ఈ నెంబర్కి వాట్సాప్ చేయండి. ఆ స్క్రీన్ షాట్ లేదా స్లిప్ను ఫోటో తీసి పెట్టిన తర్వాత మీ పేరు, అలాగే మీ date of birth, time of birth, place of birth అంటే మీ పుట్టిన తేదీ, పుట్టిన సమయం, అలాగే పుట్టిన ఊరు వివరాలను మాకు పంపించండి. కేవలం ఐదు నుంచి పది రోజుల్లోపు మీది జాతక చక్రం వేసిన తర్వాత వాట్సాప్ ద్వారా మీకు ఫోన్ అపాయింట్మెంట్ టైం డేట్ తెలియచేస్తాం. ఆ టైంకి మేమే మేము ఫోన్ చేస్తాం. ఫోన్ చేసి మేము పూర్తి వివరాలను మీకు తెలియచేస్తాం. అరగంట సేపు మీ జాతకం గురించి పూర్తిగా తెలిపి మీకు మంత్రాన్ని కూడా ఇస్తాం. ఇదంతా కూడా కేవలం ఐదు వందల రూపాయలు మాత్రమే. ఇంకా మీకు ఏమైనా సందేహాలు ఉంటే ఈ ఇప్పుడు కనపడే number nine one six zero eight zero three six four నైన్కి ఫోన్ చేసి తెలుసుకోండి. ఉదయం పది గంటల నుండి మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు మాత్రమే మీరు ఫోన్ చేయాలి. తర్వాత మీరు ఫోన్ చేసి మమ్మల్ని ఇబ్బంది పెట్టవద్దు. మీకు ఎలాంటి సమస్య ఉన్నా ఒక్కసారి మమ్మల్ని సంప్రదించండి. ఖచ్చితంగా మీ సమస్యకు పరిష్కారం తెలియచేస్తాం.